Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
ఛానల్లోకి స్వాగతం అండి. మరో పది రోజుల్లో kumbha rasi వారికి ఓ స్త్రీ వల్ల జరగబోయేది ఇదే శివయ్య శాసించాడు. అయితే kumbha rasi వారికి మరో పది రోజుల్లో స్త్రీ వల్ల వారి జీవితంలో ఏం జరగబోతుంది అంటే ఎలాంటి శుభ ఫలితాలు లేదా ఎలాంటి ప్రమాదాలు లేకపోతే ఎలాంటి ఇక ఫలితాలు అనేవి ఆ శివ భగవానుడు ఏమని శాసించాడు, వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేసినట్లయితే ఎప్పుడు పెట్టినా సరే మా వీడియోలు వెంటనే అప్లోడ్ చేసిన వెంటనే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వపాద్ర ఇక ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు kumbha rasi వారికి చెందినవారు. ఇది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ kumbha rasi వారు తెలివితేటలను అధికంగా కలిగి ఉంటారు. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన చేస్తారు. అలాగే రుణాల విషయంలో వీరి జీవితంలో అసత్య ప్రచారాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయంలో వీరికి లోటు అనేది అస్సలు ఉండదు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు ఇక పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో ఇక మళ్ళీ తిరిగి సంపాదించుకునే శక్తి కలవారు. అయితే ఈ kumbha rasi వారి యొక్క గోచార ఫలితాల కారణంగా మరో పది రోజుల్లో కనుక చూసుకున్నట్లయితే ఓ స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించని పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అంటే kumbha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఒక స్త్రీ కారణంగా అది ఎవరైనా కావచ్చు. ఆ స్త్రీ వల్ల మాత్రమే జీవితంలో భారీ మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలామంది జీవితంలో స్త్రీ కారణంగా అద్భుతమైన అవకాశాలను కూడా వారు అందిపుచ్చుకుంటూ ఉంటారు. అది మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, వ్యాపారస్తులకు వినియోగదారులైన ఓ స్త్రీ కావచ్చు, అలాగే తోటి వ్యాపారవేత్త కావచ్చు, అలాగే మీ యొక్క సహోదరి కావచ్చు, ఇక మీ తల్లి కూడా అయ్యి ఉండవచ్చు. అలాగే kumbha rasi వారు ఇక స్త్రీలు కానీ పురుషులు కానీ మీ యొక్క జీవితంలో ఓ స్త్రీ వల్ల మాత్రం ఊహించని మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. అనేక విజయ అవకాశాలను మీరు పొందుకోబోతున్నారు. ఈ యొక్క విజయ అవకాశాలను పొందుకోవడానికి ఆ స్త్రీ మీకు ఎంతో మద్దతుగా నిలుస్తారు. అంటే తను ఇచ్చే సలహాలు మీరు వినడం ద్వారా కావచ్చు, లేదు అంటే తను ఏదైనా మీకు సూచించడం ద్వారా కావచ్చు, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయమని కావచ్చు, ఈ విధంగా బిజినెస్ డెవలప్ చేయాలని కావచ్చు, మీకు ఒక సలహా ఇస్తారు. అలాగే మీ ఉద్యోగ జీవితంలో మీరు ఎటువంటి సమస్యతో అయితే ఎంతో కాలంగా బాధపడుతూ మదనపడుతూ వస్తున్నారో అటువంటి సమస్యకు వారు పూర్తిగా పరిష్కారాన్ని చెప్పే అవకాశం కూడా ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో సహోద్యోగిని ఇక మూలంగా వినియోగదారులైన ఒక స్త్రీ మూలంగా కావచ్చు, సన్నిహితులు అలాగే స్నేహితురాలు కానీ బయట వ్యక్తుల మూలంగా కానీ మీ జీవితంలో ఊహించిన మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఎందుకంటే ఇక ఆ శివ భగవానుడు శాసించాడు. మీ యొక్క మంచికి ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మారిపోబోతున్నారు. అంటే అంతకుముందే మీ జీవితంలో ఉన్న స్త్రీ కావచ్చు, ఇక ముందు మీ జీవితంలోకి రాబోయే స్త్రీ కావచ్చు, ఇక ఎవరైనా కావచ్చు. ఆ స్త్రీ మూలంగా మాత్రం మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారు. అనేక విజయ అవకాశాలను కూడా సొంతం చేసుకోబోతున్నారు. మీరు ఏ ఏ రంగాల్లో అవకాశాలనైతే కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయా రంగంలో అవకాశాలు వస్తాయి. దానికి కారణం కూడా ఆ స్త్రీ కూడా కావచ్చు, ప్రత్యేకంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. కానీ మీ యొక్క విజయాలకు మాత్రం ఆ స్త్రీ కారణంగా నిలవబోతున్నారనేది మాత్రం చెప్పుకోవాలి. ప్రమోషన్కి సంబంధించి మీరు ఎంతో కాలంగా ఎదురు చూసుకున్నట్లయితే మీకు మంచి శుభకాలం అయితే ఖచ్చితంగా రాబోతుందని చెప్పవచ్చు. మీ యొక్క పై అధికారులతో ఇక మాట్లాడు కొంచెం లేకపోతే పరోక్షంగా కూడా మీరు తెలియకుండానే ఆ స్త్రీ మూలంగా ప్రమోషన్ కూడా ఇక వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ మరో పది రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో భారీ మార్పులు చేర్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అనేది మాత్రం చెప్పవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఇక మరో పది రోజుల్లో ఇక ఎవరైతే ఇక ప్రేమించిన వ్యక్తి అలాగే మీ యొక్క ప్రేమను చెప్పకపోవడం వల్ల మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి మీరు ఈ సమయంలో ముమ్మర ప్రయత్నాలు చేస్తారు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేసినట్లయితే ఎప్పుడు పెట్టినా సరే మా వీడియోలు వెంటనే అప్లోడ్ చేసిన వెంటనే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వపాద్ర ఇక ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారికి చెందినవారు. ఇది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు తెలివితేటలను అధికంగా కలిగి ఉంటారు. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అలాగే రుణాల విషయంలో వీరి జీవితంలో అసత్య ప్రచారాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయంలో వీరికి లోటు అనేది అస్సలు ఉండదు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు ఇక పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో ఇక మళ్ళీ తిరిగి సంపాదించుకునే శక్తి కలవారు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాల కారణంగా మరో పది రోజుల్లో కనుక చూసుకున్నట్లయితే ఓ స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించని పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అంటే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఒక స్త్రీ కారణంగా అది ఎవరైనా కావచ్చు, ఆ స్త్రీ వల్ల మాత్రమే జీవితంలో భారీ మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలామంది జీవితంలో స్త్రీ కారణంగా అద్భుతమైన అవకాశాలను కూడా వారు అందిపుచ్చుకుంటూ ఉంటారు. అది మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, వ్యాపారస్తులకు వినియోగదారులైన ఓ స్త్రీ కావచ్చు, అలాగే తోటి వ్యాపారవేత్త కావచ్చు, అలాగే మీ యొక్క సహోదరి కావచ్చు, ఇక మీ తల్లి కూడా అయ్యి ఉండవచ్చు. అలాగే కుంభరాశి వారు ఇక స్త్రీలు కానీ పురుషులు కానీ మీ యొక్క జీవితంలో ఓ స్త్రీ వల్ల మాత్రం ఊహించని మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. అనేక విజయ అవకాశాలను మీరు పొందుకోబోతున్నారు. ఈ యొక్క విజయ అవకాశాలను పొందుకోవడానికి ఆ స్త్రీ మీకు ఎంతో మద్దతుగా నిలుస్తారు. అంటే తను ఇచ్చే సలహాలు మీరు వినడం ద్వారా కావచ్చు, లేదు అంటే తను ఏదైనా మీకు సూచించడం ద్వారా కావచ్చు, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయమని కావచ్చు, ఈ విధంగా బిజినెస్ డెవలప్ చేయాలని కావచ్చు, మీకు ఒక సలహా ఇస్తారు. అలాగే మీ ఉద్యోగ జీవితంలో మీరు ఎటువంటి సమస్యతో అయితే ఎంతో కాలంగా బాధపడుతూ మదనపడుతూ వస్తున్నారో అటువంటి సమస్యకు వారు పూర్తిగా పరిష్కారాన్ని చెప్పే అవకాశం కూడా ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో సహోద్యోగిని ఇక మూలంగా వినియోగదారులైన ఒక స్త్రీ మూలంగా కావచ్చు, సన్నిహితులు అలాగే స్నేహితురాలు కానీ బయట వ్యక్తుల మూలంగా కానీ మీ జీవితంలో ఊహించిన మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఎందుకంటే ఇక ఆ శివ భగవానుడు శాసించాడు. మీ యొక్క మంచికి ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మారిపోబోతున్నారు. అంటే అంతకుముందే మీ జీవితంలో ఉన్న స్త్రీ కావచ్చు, ఇక ముందు మీ జీవితంలోకి రాబోయే స్త్రీ కావచ్చు, ఇక ఎవరైనా కావచ్చు, ఆ స్త్రీ మూలంగా మాత్రం మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారు. అనేక విజయ అవకాశాలను కూడా సొంతం చేసుకోబోతున్నారు. మీరు ఏ ఏ రంగాల్లో అవకాశాలనైతే కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయా రంగంలో అవకాశాలు వస్తాయి. దానికి కారణం కూడా ఆ స్త్రీ కూడా కావచ్చు, ప్రత్యేకంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. కానీ మీ యొక్క విజయాలకు మాత్రం ఆ స్త్రీ కారణంగా నిలవబోతున్నారనేది మాత్రం చెప్పుకోవాలి. ప్రమోషన్కి సంబంధించి మీరు ఎంతో కాలంగా ఎదురు చూసుకున్నట్లయితే మీకు మంచి శుభకాలం అయితే ఖచ్చితంగా రాబోతుందని చెప్పవచ్చు. మీ యొక్క పై అధికారులతో ఇక మాట్లాడు కొంచెం లేకపోతే పరోక్షంగా కూడా మీరు తెలియకుండానే ఆ స్త్రీ మూలంగా ప్రమోషన్ కూడా ఇక వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ మరో పది రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో భారీ మార్పులు చేర్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అనేది మాత్రం చెప్పవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.